లార్డ్. ఆది కాండము 24వ అధ్యాయము 14వ వచనాన్ని చూసుకుందాం. నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునను గాక. దేవుని స్తోత్రం, మహిమ కలుగును గాక. అబ్రహాము దాసుడైన ఎలియాజరు ప్రార్థన చేస్తా ఉన్నాడండి. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడు? అబ్రహాము నాకు ఆజ్ఞాపించి పంపించినాడు ప్రభువా, మరి తన కుమారునికి చక్కటి భార్యను తీసుకొని రమ్మని. మరి నేను ఈ ప్రాంతానికి వచ్చినాను, మరి చక్కటి అమ్మాయిని నువ్వు సిద్ధపరిచి నా దగ్గరికి తీసుకొని రా. ఆ అమ్మాయిని మరి ఇస్సాకు కోసం నేను భార్యగా తీసుకెళ్ళాలి, నా కార్యాన్ని సఫలం చేయని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ప్రార్థన ద్వారా విజయము సమకూరుతుంది. ప్రార్థన ద్వారా కుటుంబాలు కట్టబడతాయి. ప్రార్థన ద్వారా చక్కటి సంబంధాలు వస్తాయండి. చాలామంది మంచి అమ్మాయి కావాలండి, మంచి అబ్బాయి కావాలండి, ఎంతో ప్రార్థన చేస్తున్నారు కదండి. మరి ఆ విధంగా మీరు ప్రార్థన పూర్వకంగా ముందు అడుగులు కూడా వేస్తూ ఉంటే చక్కటి సంబంధము వస్తుంది, చక్కగా వివాహం జరుగుతుంది. ప్రార్థన ద్వారా కుటుంబం కట్టబడుతుంది. అబ్రహాముకు విధేయత చూపిస్తున్నాడు, దేవునికి విధేయత చూపిస్తున్నాడు, చక్కటిగా ప్రార్థన చేస్తూ ముందడుగులు వేస్తా ఉన్నాడు. మరి ప్రార్థన చేస్తూ ఒక మాట అంటున్నాడు, అయ్యా మరి నాకు దాహమేస్తుంది, నాకు నీళ్ళు ఇమ్మని ఏ అమ్మాయినైతే నేను అడుగుతానో ఆ స్త్రీ నాకే కాదు నా ఒంటెలకు కూడా నీళ్ళు ఇస్తుందో ఆమెనే అబ్రహాము యొక్క కుమారునికి భార్యగా నేను తీసుకోవాల్సిన స్త్రీ అని నేను అర్థం చేసుకుంటాను. ఇందువలన నీవు నాకు అనుగ్రహించిన స్త్రీ ఈమెనే అని నేను గ్రహిస్తానని ఒక సూచన దేవుని ఎదుట పెడుతున్నాడు. అంటే ఆయన చెప్పేది ఏంటంటే కష్టపడే అమ్మాయి కావాలి. హల్లెలూయా. నేటి దినాల్లో స్త్రీలు బద్ధకస్తులుగా ఉన్నారండి. ప్లేట్లు కడగడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, వంట వండడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, ఆన్లైన్లో ఆర్డర్లు చేసుకోవడానికి ఇష్టపడతా ఉన్నారు. స్త్రీలు కష్టపడి పని చేయాలండి. ఎలియాజరు అబ్రహాము యొక్క దాసుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? కష్టపడే అమ్మాయి నా యొక్క యజమాని కుమారునికి భార్యగా రావాలి అని ఆశపడుతున్నాడు. నాకు నీళ్ళు ఇస్తే సరిపోదు ప్రభువా, ఒంటెలకు కూడా నీళ్లు పోయాలి. ఒంటె ఎన్ని నీళ్ళు తాగుతుందండి? డ్రమ్మెడు నీళ్ళు తాగుతుంది. డ్రమ్మెడు నీళ్లు పోయాలంటే, బావిలో నుంచి చేది పోయాలంటే ఎంత బలం కావాలి, ఎంత శక్తి కావాలి, ఎంత కష్టపడే తత్వం కావాలి. రిబ్కా కష్టపడే స్త్రీ. హల్లెలూయా. అలాంటి ఒక స్త్రీకి మరి ఇస్సాకు మరి భర్తగా దొరికినాడు. స్త్రీలు కష్టపడే వారిగా ఉండాలి. అలాంటి వారికి చక్కటి భార్యలు దొరుకుతారు. ఆమేన్.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దీవించాను. ప్రార్థన ద్వారా వారి కుటుంబం కట్టబడాలి. ప్రార్థన ద్వారా మంచి వివాహాలు జరగాలి. ప్రార్థన ద్వారా వారికి మేలు జరగాలి. వారి కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండినట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.